Hanamkonda జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల జూనియర్ కళాశాల నూతన భవనానికి మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లతో శంకుస్థాపన చేసిన రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలకు శంకుస్థాపన చేసుకున్నామని, ఇక్కడ స్కూల్లో నీళ్లు నిలుస్తున్నాయి అనే ఫిర్యాదులు రావద్దన్నారు. రెండు వందల ముప్పై మంది విద్యార్థులు ఈ స్కూల్లో ఉన్నారని, కస్తూర్బా మోడల్ స్కూల్ రెసిడెన్షియల్ స్కూళ్లలో నలభై శాతం డైట్ మరియు కాస్మోటిక్ ఛార్జీలు పెరిగాయని అధ్యాపకులను కోరుతున్న విద్యార్థులు మన పిల్లలు అనుకొని వారికి ఉజ్వల భవిష్యత్ అందేలా తీర్చిదిద్దాలన్నారు. విద్యార్థులకు మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా అధ్యాపకులను అడిగి తెలుసుకోండి. మొత్తం తెలంగాణలో వెయ్యి ఇరవై తొమ్మిది గురుకులాలు ఉన్నాయని, మూడు వేలకు పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లు ఉన్నాయన్నారు. జగిత్యాలలో రెసిడెన్షియల్ హాస్టల్లో పాము కరిచి విద్యార్థి చనిపోయారని, అన్ని స్కూళ్లలో పొదలు, చెట్లు, గడ్డి లేకుండా ఉపాధి హామీ ద్వారా క్లియర్ చేయాలన్నారు. శ్రమ పడితేనే గమ్యం చేరుతాం. Burra Venkatesham, T G P S C chairman Mahender Reddy, finance commissioner Ramakrishna కూడా గురుకులలో చదివి వచ్చిన వారే. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలి, ఉపాధ్యాయులు వారికి సహకరించాలన్నారు.
మరి మీరు చూసే బలగం సినిమా చూసారు కదా, బలగం కొమరం అంటే ఎవనే బలగం కొమరం వచ్చింది ఇక్కడికి. బలగం కొమరం వచ్చింది దీనికి, నేను వచ్చినా అని చెప్పి వచ్చింది. ఆ తల్లి కూడా కొద్ది కష్టాలు ఉన్నాయి, ఉన్నా కూడా వరంగల్ వాళ్ళు సార్ చూసింది, అవునా కదా? పిల్లలు మంచిగా చదువుకొని ఆశీర్వదించి
అందరికీ
తెలుసా తెలియదా? తెలుసా తెలియదా?
వేదిక పైన ఉన్న అందరికీ నా తల వంచి ధన్యవాదాలు చేస్తున్నాను. పొన్నం ప్రభాకర్ సారుకు సుత నా తల వంచి ధన్యవాదాలు చేస్తున్నా. నేను పుట్టెడు బాధలో, పుట్టెడు కష్టంలో, నా భర్త మంచిగా లేక నేను బాధపడుతుంటే వాళ్ళ బాపు పొన్నమ్మ సత్తయ్య మరణమైతే మరి బలగం సినిమాల పాట పాడినా కొమురమ్మ రావాలని హైదరాబాదు పిలవనంపి హైదరాబాదు పిలవనంపి.